ఆటలు నడుతా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
సార్, చిన్న లాస్ట్ డౌట్ సార్. ఇప్పుడు స్పోర్ట్స్ యాక్టివిటీలో ఎక్కువ స్పైనల్, అప్పర్ స్పైనల్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
అవును,
రికవరీ ఛాన్స్ ఉంది సార్?
ಈಗ స్పైన్ పైన హండ్రెడ్ ప్రాబ్లమ్స్ వస్తుందంటే హండ్రెడ్ ప్రాబ్లమ్స్ కు సొల్యూషన్ ఉంది. కొంత ప్రాబ్లంకే వన్ టు టూ డేస్ నాది ఇంప్రూవ్మెంట్ దొరుకుతుంది, కొంత ప్రాబ్లంకే వన్ వీక్, కొంత ప్రాబ్లంకే వన్ మంత్, అట్లా ఇంప్రూవ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
అంటే ఎక్కువ ఆల్కహాల్ తాగిన వాళ్ళకే ఎక్కువ వస్తుందంటారా?
యా ప్రాబ్లము?
ఆల్కహాల్ తాగుతారు చూడు సార్.
ఆల్కహాల్ తాగితే మసిల్స్ ఎలా వీక్ అయిపోతుంది. మసిల్స్ ఎలా వీక్ అయిపోతే నరాలు బోన్ పైనే బోన్ పైనే ప్రెషర్ ఎక్కువ పోతుంది, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. Smoking direct association. Smoking చేస్తే డైరెక్ట్లీ స్పైన్కి ఎఫెక్ట్ వస్తుంది. ఆల్కహాల్ చేస్తే ఇండైరెక్ట్లీ స్పైన్కి ఎఫెక్ట్ వస్తుంది. అట్లా smoking direct association.
Thank
Smoking hundred percent direct association. So smoking hundred percent avoid చేసుకోవాలి. ఆల్కహాల్ నేను చెప్పినలాగా ఆల్కహాల్ నుంచి మసిల్స్ ఎలా వేస్ట్ అయిపోతుంది.
Sir, any
మసిల్స్ వేస్ట్ చేస్తే స్పైన్ పైనే ప్రాబ్లం వస్తుంది.
సో ఎనీ ఓల్డ్ కేసు ఏమైనా కానీ టేకప్ చేసే ఛాన్స్ ఉంది? అంటే పాత కేసు ఉంటాయి, ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి బెడ్ రెస్ట్ కంప్లీట్ అయిపోయింటారు.
ఓల్డ్ కేసు
అట్లాంటి వాళ్ళు కూడా రికవర్ అయ్యే ఛాన్స్ ఉందా మన దగ్గర? అంటే
అది పేషెంట్ చూసిన ప్రాబ్లం పైన చూసి డిసైడ్ చేసుకోవాలి సార్, ఏం ప్రాబ్లం అంటే. అదే నేను చెప్పినాను కదా, ఒక్క ప్రాబ్లం కాదు, స్పైన్ పైన హండ్రెడ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంది.
లాస్ట్.
ఏం ప్రాబ్లం అంతా చూసి మీకు ఏం ఎలా ఇంప్రూవ్మెంట్ ఒక్కసారి పేషెంట్ చూస్తే ఇది మేనేజ్ చేసుకోవచ్చు, చెప్పు చెప్పవచ్చు.
ఇప్పుడు కొంతమంది పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళకి ఏమన్నా మీరు డిస్కౌంట్స్ ఏమన్నా?
ఇనిషియల్ కన్సల్టేషన్ చేసుకోవచ్చు sir, with discounts initial consultation చేసుకోవచ్చు మీరు. ఆ తర్వాత మీకు ఆపరేషన్ ఏమో చేసుకోవాలంటే అప్పుడు మాట్లాడవచ్చు.
Sir, Aarogyasri ఉంటుంది కదా సార్ మీ దాంట్లో?
Thank you
ఏం సార్?
ఆరోగ్యశ్రీ ఉంటుంది సార్? ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ బెంగళూరు కర్ణాటక కదా సార్, ఆరోగ్యశ్రీ అక్కడ లేదు సార్.
సార్. ఎంప్లాయీస్కి ఈహెచ్ఎస్ ఉంటుంది కదా, దానికి ఏమన్నా ఉంటుందా?
దొరుకుతుంది సార్. అది హాస్పిటల్ ఎంక్వైరీ డెస్క్ ఉంది, ఈహెచ్ఎస్ ఎంక్వైరీ డెస్క్, అక్కడ మీరు మాట్లాడవచ్చు.
మీ హాస్పిటల్లో వర్తిస్తుందా ఈహెచ్ఎస్?
అదే అది ఒక చేశారు. కొత్త ఈహెచ్ఎస్ ప్రాబ్లంకే పేమెంట్ చేసి రీఇంబర్స్మెంట్ చేసుకోవాలి అట్లా. కొత్త ప్రాబ్లంకే క్యాష్లెస్ వస్తుంది. అది ఏమంటే మీ పాలసీ పైన, మీ ఈహెచ్ఎస్ ఎంప్లాయీ పైనే డిపెండ్ అవుతుంది. అది మీ అడగాలి. అక్కడ కార్పొరేట్ డెస్క్ ಅಂತ ఒకటి ఉంది, అక్కడ అడిగితే మీకు ఇది సొల్యూషన్స్ దొరుకుతుంది.
అంటే ఇప్పుడు కాళ్ళు జోములు రావడము ఇట్లాంటివన్నీ స్పైనల్ నుంచి వస్తుందా లేకుంటే
అవును, కాల్ కళ్ళు జోములు మెయిన్లీ స్పైన్ నుంచే వస్తుంది.
స్పైనల్ ట్రీట్మెంట్ ఎట్లా దానికి? అంటే సర్జరీనా లేకుంటే ఎలా?
Surgery last solution. Initially injections ఎలా ఉన్నాయి, ఇంజెక్షన్ వేసుకోవచ్చు స్పైన్ పైన. ఇంజెక్షన్ వేసుకుంటే కొత్త రోజు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇంజెక్షన్ వేసిన తర్వాతను మీకు ఇది ఇంప్రూవ్మెంట్ దొరకలేదంటే నెక్స్ట్ స్టెప్ సర్జరీ. ఎప్పుడు స్పైన్ಗೆ ఇట్లా ప్రాబ్లంకి, జోమ్లు ప్రాబ్లంకి ఫస్ట్ డేనే సర్జరీ చేసుకోవద్దు. కొద్దిగా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ట్రై చేసి తర్వాత మీరు సర్జరీ అది నాన్
మెసేజ్ని బట్టి.
అలా కాదు, నేను అడగడం ఏమంటే ఇప్పుడు suppose after fifty five years కొంత ఒక half an hour one hour కూడా నిలబడుతుండే, జస్ట్ స్టాండ్ నిలబడినా కూడా కాళ్ళు జోములు వచ్చేస్తాయి ఓ పేషెంట్.
వాకింగ్ చేస్తే అంటే సివియర్, అదే పేషెంట్ చూడాలి కదా, కేసుನಲ್ಲಿ వస్తుంది సార్, సివియర్.
జో జోములు వచ్చేస్తాయి, నడుస్తుంటే ఏముండదు.
అట్లయితే spine problem spine problem severe case. ఇది నిలబెడితే నొప్పి వస్తుందంటే సివియర్ ప్రాబ్లం. అది చూసుకోవాలి సార్. పేషెంట్ చూసి చెప్పండి సార్. ఎప్పుడు కావాలో తీ- ఆ, చూపియండి, నేను చూసి చెప్తాను.
అంటే అనంతపురం మంత్లీ మంత్లీ వస్తుంటారు సార్ మీరు ఇక్కడ?
అవునవును, మంత్లీ వస్తాను.
ఏం కాదు.
మా ఆహ్వానం మన్నించి వచ్చిన ప్రింట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ನಾನು doctor Balamurugan, Manipal hospital, old airport road, Bengaluru నుంచి వస్తా ఉన్నాను. నాన్ ప్రైమ నా- నేను primarily spine surgery. Spine surgery అంటే ఆ, ఇది ఆ, క- క- మెడల్ నుంచి నడువుల తనక నడువుల తనక అన్ని ప్రాబ్లమ్ చూసుకుంటున్నాను. ఆ, ఇక్కడ అనంతపూర్కే minimum last two years two years నుంచి వస్తా ఉన్నాను. క్లినిక్స్ ఉంది మాది. ఒక నెలకు ఒకసారి వస్తాను, పేషెంట్ చూస్తాను. ఇక్కడ పేషెంట్ చూసి ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ దొరకలేదంటే మణిపాల్కి రమ్మ రమ్మండి అని చెప్తాను. అట్లానే ఇక్కడ ఓపీడీ చేసుకుంటున్నాను. ఆ, ఏమంటే ఇప్పుడు మా హాస్పిటల్ మా హాస్పిటల్లే రోబోటిక్స్ రోబోటిక్స్ అంటే హైయెస్ట్ టెక్నాలజీ. రోబోటిక్స్ అన్ని ఫీల్డ్లలో వస్తుంది. స్పైన్ ఫీల్డ్కే ఇప్పుడు న్యూలీ వస్తుంది. న్యూలీ వస్తుంది అంటే ఆ, ఇప్పుడు స్పైన్ సర్జరీ అంటే అందరూ భయపడతారు. ఇట్లా ప్రాబ్లం రావచ్చు, అట్లా ప్రాబ్లం రావచ్చు, స్పైన్ సర్జరీ చేసుకుంటే ఒకసారి పారాలిసిస్ వస్తుంది, అట్లా ఇట్లా అంటే. అట్లా ఏం ప్రాబ్లం ఇప్పుడు లేదు. రోబోటిక్స్ అన్ని ప్రాబ్లం ఏమంటే ఇప్పుడు మీకు highest safety, highest accuracy, highest precision. అంటే ఎర్రర్స్ ఎర్రర్స్ ఎప్పుడూ రాలేదు. సేఫ్టీగా స్పైన్ సర్జరీ చేసుకోవచ్చు. స్పైన్ ప్రాబ్లం అంటే ఇక్కడ అనంతపూర్ అనంతపూర్ నుంచి minimum five to six patient ఒక్కరోజు ఓపీడీకి వస్తారు. ఒక్క నెలకే మీరు చూసుకుంటే మినిమం ఫిఫ్టీ పేషెంట్స్ వస్తారు. మెయిన్ ప్రాబ్లమ్స్ ఈ డిస్ట్రిక్ట్కి ఏం చూస్తున్నానంటే కంప్రెషన్ ఫ్రాక్చర్స్. కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అంటే నడులు బోన్స్ ఫ్రాక్చర్ అవుతుంది, ఇక పడిపోతుంది కాదు. విత్ ఏజ్ ఏమవుతుంది, బోన్స్ వీక్ అయిపోతుంది. వీక్ ఆచ వీక్ ఆగే ఆచిన తర్వాత ఏమవుతుందంటే like normal falls, even with normal falls పేషెంట్స్కి ఫ్రాక్చర్ వస్తుంది. Last more than five ten years ముందే, before five ten years treat treatment ఏమంటే బెడ్ రెస్ట్ తీసుకోవాలి, minimum six to eight months bed rest తీసుకోవాలంటే చెప్తారు. ఇప్పుడు అట్లా ఏం లేదు. ఇప్పుడు ఏం ఇంప్రూవ్మెంట్ వస్తుంది అంటే అక్కడ అక్కడ ఒక cement injection cement injection fill చేస్తే ఎప్పుడు ఫ్రాక్చర్ అయిందో ఆ రోజే ಅವರು వాకింగ్ చేశారో ఆ రోజే అన్ని పనిలో చేసుకుంటారు. ఇప్పుడు రోబోటిక్స్ వచ్చిన తర్వాత అంత మైన్యూట్ రిస్క్ ఏం లేదు. ఇదే మెయిన్ ప్రాబ్లమ్స్ అనంతపూర్ నుంచే పేషెంట్ వచ్చిన రోజు. నెక్స్ట్ ఏం ప్రాబ్లం చూసుకుంటానంటే ఆ, ఇక్కడ వాటర్ కంటెంట్ ಅಲ್ಲಿ ఫ్లూరైడ్ ಅಂತ ఒకటి ఎక్కువ ఉంది. ఫ్లూరైడ్ నుంచి ఏమవుతా ఉంది అంటే నమ్ స్పైనల్ లిగమెంట్స్ వస్తుంది. లిగమెంట్స్ ಎಲ್ಲ బోన్ ఇలాగా చేంజ్ అయిపోతుంది. అట్లా ఆపోతుందంటే నొప్పి, ఎప్పుడు నొప్పి, స్పైనల్ కార్డ్ నరాలు పైన ప్రెషర్ వచ్చిందంటే కాలు జోములు, కాలు కై జోములల్లా అది ప్రాబ్లం వస్తుంది. ఇది second most common problem Anantapur వాళ్ళకే నేను చూస్తున్నాను. అది ఎలా ప్రివెంట్ చేయాలి అంటే from age of twenty thirty నే ఎక్సర్సైజెస్, బాడీకి ఫ్లెక్సిబుల్ ఆగి పెట్టుకోవాలి.
అప్పుడు అట్లా పెట్టుకుంటే మీకు ఆ, ఈ- ఈ ప్రాబ్లం నుంచి future forty fifty years forty fifty years when it comes, the future problems will not come. So always it's prevention ఈ ప్రాబ్లంకి. ఇది రెండు రెండు మెయిన్ ప్రాబ్లం అనంతపూర్ వాళ్ళకే నేను చూస్తున్నాను. ఇప్పుడు ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు ఏం స్పైన్ స్పైన్ ప్రాబ్లం అంటే అందరికీ ఒకట ఒకలాగా భయ భయ ఏమంటే ఒక్కసారి ప్రాబ్లం వచ్చింది అంటే ನಾನು బెడ్ రిడన్ అయిపోతాను, అట్లా ఏం లేదు. స్పైన్ ప్రాబ్లంకే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ ఇంప్రూవింగ్ టెక్నాలజికల్ ట్రీట్మెంట్ వచ్చినాయి. ఫస్ట్ నావిగేషన్తో ఒకటి వచ్చినాయి, ఇప్పుడు అండ్ రోబోటిక్స్ వచ్చింది. రోబోటిక్స్ అంటే ఏమంటే ఇది నేను చెప్పినాను కదా, errors, human errors human errors రాలేదు. రోబోటిక్స్ అంటే రోబోట్ చేయలేదు, హ్యూమన్స్ డాక్టర్సే చేశారు ఆపరేషన్. రోబోటిక్స్ అంటే ఒక చా- ఒక సాఫ్ట్వేర్ ఇలాగా డాక్టర్ చేసినప్పుడు మీ చేస్తుంట చేసిన స్పైన్ పార్ట్ నుంచి మీ ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్, నరాలు, ఆర్గన్స్ ఎన్ని డిస్టెన్స్ ನಲ್ಲಿ ఉంది అంటే కరెక్ట్ కాగా చూపి చూపించింది. ఆ, ఇది robot ನಲ್ಲಿ we able to see correctly. కరెక్ట్గా చూస్తుంటే ఏమంటే ఎర్రర్స్ తగ్గిపోతుంది. ఇదే రోబోటిక్స్ మెయిన్ అడ్వాంటేజ్. మా ఇన్స్టిట్యూట్ ನಲ್ಲಿ అది రోబోటిక్స్ స్టార్ట్ చేసి minimum two years two two and half years అయింది. ఈ రోజు తనక minimum one thousand three hundred and fifty surgeries అయిపోయింది. వన్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ సర్జరీస్ನಲ್ಲಿ సేఫ్టీ బాగా ఆ, బాగా బాగా ఉంది. ఇదే రోబోటిక్స్ ఇది ఇంప్రూవ్ ఇది technology, advance technology with highest safety. మీ అందరికి ఏం అడగాల అడగాల స్పైన్ ప్రాబ్లం గురించి ఏం అడగాలంటే అడగండి, నేను చెప్తాను.
యాక్సిడెంటల్ కేసులు రికవర్ ఛాన్స్ ఉందా?
యాక్సిడెంటల్ కేసెస్ అదే first first instance minimum within twenty four hours ಅವ್ರಿಗೆ ట్రీట్మెంట్ చేస్తే ఇంప్రూవ్మెంట్ బాగా ఉంటుంది.
ఎంత ఖర్చు అవుతుంది సార్ ఒక పేషెంట్కి?
ప్రాబ్లమ్స్ పైన డిపెండ్ అయిపోతుంది సార్. ఇప్పుడు ఇప్పుడు మీ ఏం ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు? ఇప్పుడు ఆ, కొంత ప్రాబ్లమ్స్ ఇంజెక్షన్ ఇసుకుంటే సరిపోతుంది, కొంత ప్రాబ్లమ్స్కి సర్జరీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. సర్జరీ ఎప్పుడు స్పైన్ కావాలంటే ఫస్ట్ పేషెంట్ చెప్తారు, నాకు మూడు నెలల నుంచి నొప్పి తెగిపోలేదు, నాకు ఈ ప్రాబ్లం నుంచి ఫ్రీ కావాలి అంటే పేషెంట్ అడిగితే సర్జరీ కావాలి. నెక్స్ట్ డాక్టర్ చెప్తారు, మీకు కై కాళ్ళ కై కాళ్ళಲ್ಲಿ ఆ, ఇది వీక్నెస్, వీక్నెస్ అంటే మూమెంట్ పోయింది, ఇలా యూరిన్ మోషన్ కంట్రోల్ తెగిపోయింది ఏంటంటే ఇమీడియట్ గా సర్జరీ చెప్తారు డాక్టర్. ఇది రెండే ఇండికే రెండే ఇండికేషన్ స్పైన్ కి సర్జరీ కావాలి. మీకు సర్జరీ అంటే పెద్ద రీజన్స్ చాలా ఉంది కదా. ఒకటో యాక్సిడెంట్ ఎవరు అడిగినారు అడిగినారు సెకండ్ సెకండ్ ఇన్ఫెక్షన్స్, ఏం ఏం కాస్ కాస్ ఆఫ్ ప్రాబ్లం చూసుకుంటే స- ఇది సర్జరీ కావాలా వద్దా అని ఫస్ట్ డిసైడ్ చేయాలి.
అవును.
సర్జరీ అంటే వచ్చిందంటే ఎలా సర్జరీ చేయాలంటే డిసైడ్ చేసుకోవాలి. ఏం సర్జరీ అతని పైనే కాస్ట్ డిపెండ్ అవుతుంది సార్.
సార్, ఇప్పుడు మీరు అంటే రెగ్యులర్గా వస్తుంటారా లేకపోతే ఇదేనా?
నేను రెగ్యులర్గా వస్తున్నాను, టూ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
అంటే ఎక్కడ, అంటే అనంతపూర్లో ఏ హాస్పిటల్ చూస్తారు?
కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్ ನಲ್ಲಿ టూ అవర్స్, తర్వాత Bhavani hospital one hour.
ఆ. Sir, main problem ఎందుకు వస్తుంది అంటారు అది స్పైనల్?
ఏ ఏజ్లో వస్తుంది సార్?
ఏజ్కి వస్తుంది? మెయిన్ ప్రాబ్లం ఎట్లా ఎందుకు వస్తుంది? ఏ ఏజ్లో ఎక్కువగా వస్తుంది?
మెయిన్ ప్రాబ్లం అంటే స్పైన్, నమ్ದು మోకాలు ఎలాగా ఒక జాయింట్, మోకాలు నొప్పి అందరికి వస్తుంది కదా, అట్లానే spine spine with load, over age, over weight, smoking, exercise, lack of exercise, ఇదే మూడు ఇంపార్టెంట్ రీజన్ స్పైన్ పైన problem. Three main reasons: obesity, smoking and lack of physical activity. These are the three reasons for spine problems.
ఏ ఏజ్లో ఎక్కువ వస్తుంది?
Forty to fifty.
Okay.
Sir, ఇప్పటి వరకు మీరు అనంతపూర్లో ఎన్ని సర్జరీలు చేశారు?
ఎన్ని
ఏమి సక్సెస్ అయ్యాయి?
అనంతపురంలో సర్జరీ చేయలేదు.
ఆ.
అనంతపురంలో పేషెంట్ చూసాను.
ఆ, సార్.
సర్జరీ కావాలంటే మణిపాల్కి రావాలి అని చెప్తాను.
Old airport.
Old airport.
మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే ఎలా పేషెంట్స్?
కన్సల్టేషన్.
మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే ఎలా మిమ్మల్ని?
న్యూస్ పేపర్ ఇన్సర్ట్స్ పెడతారు. కావాలంటే శ్రీనివాస్ అంటే మణిపాల్ స్టాఫ్ అనంతపూర్ ఏరియా చూస్ చూసుకుంటున్నారు. అవర్ నంబర్ షేర్ చేసి చెప్తాను. అవరికి అడిగితే మీకు ఇది ఇక్కడ అపాయింట్మెంట్స్ దొరుకుతుంది. మీకు మణిపాల్ హాస్పిటల్లో రావాలంటే అవరికి కన్సల్ట్ చేస్తే మీకు అన్ని అన్ని ఎంక్వైరీస్ అండ్ అపాయింట్మెంట్స్ దొరుకుతుంది.
అంటే మామూలుగా మంత్లీలో అంటే ఏ టైమింగ్స్ వస్తారు, ఎప్పుడు? Dates?
Second week Thursday. Second week Thursday.
Second week. So మీ గుడ్ నేమ్ పూర్తి నేమ్?
మా నేమ్ బాలమురుగన్.
Balamurugan.
Balamurugan, doctor Balamurugan.
Thank you.
Press వాళ్ళకి ఏమైనా కన్సల్టెన్సీ ఇస్తారా సార్?
Press press ఫ్యామిలీస్కి ఏమన్నా కన్సల్టెంట్ కన్సల్టెంట్?
డిస్కౌంట్ ఏమన్నా?
ఇప్పుడు ప్లాన్ ఉంది, మీరు అడగొచ్చు. డైరెక్ట్గా శ్రీనివాస్కి అడిగితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, అదేమీ ప్రాబ్లం లేదు. మీరు ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేయండి ముందే, అంతే, వేరేం లేదు. ఎక్స్పెక్ట్ మీ వచ్చి వస్తారంటే ఒకసారి చేస్తే మీకు సర్వీసెస్ దొరుకుతుంది.
Thank you sir, thank you, thank you.
Okay, thank
వేరేం అడగాల? స్పైన్ పైన ఏం డౌట్ ఉందంటే అడగొచ్చు. ఉంది, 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 ప్రాబ్లం ఉంది. అది.